కంటికి రెప్పలా కాపాడాల్సిన కన్న తండ్రే ఆ చిన్నారి పట్ల కామ పిశాచి అయ్యాడు. కన్న పేగు అని కూడా చూడకుండా కన్న కూతురి పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. ఆ నీచ్ కమినే పాపం ఆ 13 ఏళ్ల అభం శుభం తెలియని ఆడబిడ్డ తన బాధను చెప్పుకోవాలో తెలియక కన్న తల్లికి చెప్పింది. ఆ తల్లికి ఆ చిన్నారి మానసిక వేదన పట్టలేదు. మరి ఆమె ఆ కామాంధుడి చెర నుంచి ఎలా బయటపడిందంటే let's watch.
తండ్రంటే సర్వం. ఆడబిడ్డ మొదటి సంరక్షకుడు తండ్రే. బిడ్డ నీడై అనుక్షణం కాపాడేదీ తండ్రే. మరి అలాంటి తండ్రే కాటేస్తే ఆ బిడ్డ ఏమైపోవాలి? ఆ బాధను ఎవరికి చెప్పుకోవాలి? జనగామ జిల్లాలో ఓ 13 ఏళ్ల చిన్నారిది అదే పరిస్థితి. కన్న తండ్రే కామపిశాచిలా ఆమెను వెంటాడాడు. దేవరుప్పుల మండలం కోలుకొండ గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇద్దరు కూతుళ్లున్న తండ్రి తన పెద్ద కూతురి పట్ల దుర్మార్గంగా వ్యవహరించాడు. ఆమెను మానసిక వేదనకు గురిచేశాడు. తండ్రి అసభ్య ప్రవర్తనతో ఏం చెయ్యాలో అర్థంకాక ఆ చిన్నారి అల్లాడిపోయింది. చేసేదిలేక తన తండ్రి తీరు గురించి తన తల్లికి చెప్పింది. అయితే కన్నతల్లిక్కూడా ఆ చిన్నారి బాధ పట్టలేదు. ఆమె పట్టించుకోలేదు. దీంతో చిన్నారి ఈ విషయాన్నంతా తన పెద్దమ్మతో చెప్పుకుంది. పెద్దమ్మ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు ఆ కామాంధుణ్ణి అదుపులోకి తీసుకుని పోక్సో కేసు కింద అరెస్టు చేసి కటకటాల వెనక్కి నెట్టారు. చిన్నారిని వైద్య పరీక్షలు చేయించి బాలల సంరక్షణ అధికారులకు అప్పగించారు.